నా గడిచిన 10 సంవత్సరాల కాలంలో మన టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం కదా, ఎలా ఉందంటారు? అభివృద్ధి ఎలా జరిగిందంటారు? పరిపాలన ఎలా ఉందంటారు?
జగనన్న ప్రభుత్వంలో పరిపాలన, సంక్షేమం అన్నీ బాగా జరిగాయి. పేద ప్రజలకి అన్ని సేవలు సచివాలయాల ద్వారా వాలంటీర్లను తీసుకొని వచ్చి అన్ని పథకాలు కానీ ఇంటింటికి డోర్ టు డోరు అన్ని పాలన బ్రహ్మాండంగా ఉంది జగనన్న ప్రభుత్వంలో. గడిచిన అప్పుడు టీడీపీ ప్రభుత్వ పాలనలో ఏది ఇన్ని పథకాలు కానీ పేద ప్రజలకి రూపాయి అకౌంట్లో వేసిన దాఖలాలు అయితే లేవు. జగనన్న వచ్చినాక ఈ 5 ఏళ్ల కాలంలో 2,70,000 కోట్ల రూపాయలు డీబీటీ రూపంలో ఇచ్చారంటే ఏ ప్రభుత్వం, ఏ సీఎం కూడా ఇన్ని సంవత్సరాలు ఎవరు కూడా ఇంత అమౌంట్ ఇవ్వలేదు. ఇంత సంక్షేమము కరోనా టైంలో కూడా పేద ప్రజలు బతికారంటే అది జగనన్న ప్రభుత్వం చలవే. అందువల్ల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
అయితే మరి ఇప్పుడు ఏ సంక్షేమ పథకాలు కానీ ఇదే అభివృద్ధి కానీ మళ్ళీ మేము ముగ్గురు కలిసేసి వస్తాం, ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నారు కదా టీడీపీ, జనసేన, బీజేపీ.
ముగ్గురు కలిసినా 10 మంది కలిసినా చేయలేదండి. మన బడ్జెట్ని బట్టి మనం ఏమైతే చేయగలమో ఇప్పుడు జగన్ అన్న చెప్పాడంటే చేస్తాడు. 100కి 99 హామీలు ఇచ్చాడు, ఖచ్చితంగా నెరవేర్చాడు. మనకి అలువు కానీ మనం చేయలేని ఇప్పుడు ప్రభుత్వం రావాలని ఎన్నో చెప్తారు.
అయితే వాలంటీర్లు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా రిజైన్ చేశారు, ప్లస్ మళ్ళీ నిరుద్యోగం కూడా పెరిగిపోయిందని అని అంటున్నారు. మరి దీనికి మీరేమంటారు?
నిరుద్యోగం ఎక్కడ పెరిగిందండి? ఇప్పుడు జగన్ అన్న వచ్చినాక వచ్చిన 2 ఏళ్లలోనే 2,26,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు టైంలో ఒక్కో దాంట్లో 10,000 మొత్తం కలుపుకున్నా జగన్ అన్న ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కువ రెండు ప్రభుత్వాలతో పోలిస్తే.
అయితే ఇప్పుడు
1,26,000 ఒకేసారి ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు ఒక్క 1 ఇయర్ అప్రెంటిస్ తర్వాత పూర్తి ప్రభుత్వ ఉద్యోగాలుగా పరిగణించారు. అది ప్రభుత్వ ఉద్యోగాలుగా ఇచ్చినట్టే కదా ఉద్యోగాలు, అవి ఉద్యోగాలు కదా సచివాలయం.
వాలంటీర్లు ఇప్పుడు రిజైన్ చేశారు కదా, ఇప్పుడు అవ్వదాతలు కానీ ఇప్పుడు వాళ్ళు కానీ ఎట్లా సమస్యలు ఎదుర్కొంటున్నారు?
అది ఎవరు రద్దు చేశారండి? వాలంటీర్లు బ్రహ్మాండంగా పెన్షన్ ఇంటింటికి వెళ్తా ఉన్నారు. మధ్యలో చంద్రబాబు నాయుడు వచ్చి వాలంటీర్లు ఓటర్ని ప్రలోభాలు పెట్టి ఓట్లు అడుగుతారు అని చెప్పి వాళ్ళని దూరం పెట్టేశారు. దాని తర్వాత ఆ నెలలో సచివాలయాలకి వెళ్ళి పెన్షన్ తీసుకోమన్నారు. ముసలి ముతగా వాళ్ళు రాలేని పరిస్థితి, బయట నుంచి వచ్చేవాళ్ళు ఒక 35 మంది చనిపోయారన్నారు. దాంతో మళ్ళీ రెండోసారి ఇది కూడా కాదని ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లకి వేశారు. ఇప్పుడు బ్యాంకుల చుట్టూ ముసలి వాళ్ళు పడిగాపులు కాస్తున్నారు ఈ ఎండలో. ఎంతమంది సచివాలయాలు 4 అడుగులు వెళ్ళి సచివాలయాలు తీసుకోవడం బెస్టా, లేదంటే బ్యాంకుల చుట్టూ అకౌంట్లు ఫ్రీజ్ అయిపోయి అకౌంట్లో డబ్బులు కూడా 3,000లో 2,000 పెన్షన్.
మరి మీరు ఏమంటారు, వాలంటీర్లు ఇట్లా ఉండడం మేలంటారా, ఇట్లా వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి తీసుకొచ్చుకోవడం
వాలంటీర్ల సేవలు బ్రహ్మాండం అండి. వాలంటీర్ ఇంటింటికి వచ్చి పెన్షను 1వ తేదీ 8 లోపల మొత్తం ఎవరి ఇచ్చేసి హ్యాపీగా వాళ్ళకి ఎటువంటి రిస్క్ లేకుండా జరిగారు. ఇప్పుడు చూడు, ఇప్పటికీ పెన్షన్ తీసుకోకుండా బ్యాంకుల చుట్టూ అకౌంట్లు రన్నింగ్ లేక మళ్ళీ అకౌంట్ రన్నింగ్ లో పెట్టుకొని అమౌంట్ కట్టి ఎంత అవస్థలు పడుతున్నారో చూస్తున్నాం.
ఓకే, అయితే మరి
ఈ రోజు ఈ బ్యాంకుల చుట్టూ ఉదయాన్నే 9కి క్యూలు ఉన్నాయి. శుద్ధంగా మొన్నటి దాకా 5 ఏళ్ళలో హ్యాపీగా 1వ తేదీ అందజేసేవాళ్ళు వాలంటీర్లు.
సరే, అయితే మరి మన లోకల్లో ఇప్పుడు చూసుకుంటే కావలి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందంటే కనుక ఏమని చెప్పగలరు? చాలా మంది అయితే కనుక జరగట్లేదు అభివృద్ధి, మాకు ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి చెప్తున్నారు.
లేదు, అభివృద్ధి అంటే ఏదో రోడ్లు వేశారు, బిల్డింగ్లు, ఖరీదైన బిల్డింగ్ల వల్ల అభివృద్ధి కాదు. జనాలు ఎప్పుడు పేద ప్రజలు ఏమి ఇబ్బందులు లేకుండా వాళ్ళు కడుపు నిండా తింటుంటే అదే అభివృద్ధి. కాకపోతే కరోనా వచ్చి 2 ఏళ్ళు పూర్తిగా మనకి ఒక రెవెన్యూ
మరి ఈ ప్రభుత్వం నుంచి కరోనా టైంలో సాయం ఎట్లా అందిందంటారు?
బ్రహ్మాండంగా ఉంది. కరోనా
అసలు ఏమేమి అందిందంటారు, ఎలా జరిగిందంటారు కరోనా టైం?
టైంలో పేద ప్రజలు ఈ హెల్త్ సెంటర్లు పెట్టి ఆ మొత్తం వాళ్ళకి రోజుకి వందల మందిని ట్రీట్ చేసి వాళ్ళకి భోజన సదుపాయాలు కానీ మెడిసిన్ కానీ బ్రహ్మాండంగా ఇచ్చి వాళ్ళు ఈరోజు ఆ ఖరీదైన ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు వేరు. ముస్లిం ముత్తుకోళ్ళకు కూడా కొన్ని సెంటర్లు పెట్టి వాళ్ళు ఈరోజు కరోనా కోలుకొని ఇంత ఉన్నారంటే అది జగనన్న చాలా చేశాడు. వాలంటీర్ల ద్వారా వాళ్ళకి మొత్తం మెడిసిన్ కానీ ఫుడ్ కానీ అన్ని బ్రహ్మాండం. కరోనా టైంలో అసలు ఇంకే సీఎం కూడా చేయలే.
మరి అయితే నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ ప్రభుత్వం వస్తే పేద ప్రజలు బాగుంటారండి. పెత్తందారులు డబ్బున్న వాళ్ళకి వాళ్ళు ఏంటంటే
మరి ఇక్కడ నుంచి అయితే కనుక ఇప్పుడు ఫస్ట్ టైం కృష్ణారెడ్డి గారు, ప్రతాప్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా. ఇప్పుడు ప్రతాప్ రెడ్డి గారికి ఏమో సీనియర్, ఇప్పుడు 2 టైమ్స్ గెలిచారు, ఇప్పుడు హ్యాట్రిక్ కొట్టబోతున్నారు అంటారా మరి?
ఖచ్చితంగా ప్రతాప్ రెడ్డి సారు హ్యాట్రిక్ కొడతారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మినిస్టర్ కూడా కాబోతారు. ఖచ్చితంగా జరుగుద్ది అని మా విశ్వాసం.
మరి అయితే ఇప్పుడు మనం నెల్లూరు జిల్లా ఎంపీ చూసుకుంటే కనుక ఇద్దరు ఫస్ట్ టైం పోటీ చేస్తున్నారు ఇక్కడ నుంచి, ప్రభాకర్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు. ఈ వాళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది మరి?
వాళ్ళిద్దరి మధ్య పోటీ విజయసాయి రెడ్డి గారు సీనియర్ పొలిటీషియను, ఆయనకి అన్ని వాళ్ళు రాజకీయంలో ఆరితేరిన వాళ్ళు. ఎవరిని ఎట్టా ఇప్పుడు ఆయన వాళ్ళు వచ్చినాకే పెద్ద పెద్ద నాయకుల్ని తీసుకొని వచ్చారు ఈ పార్టీలో. అందువల్ల ఖచ్చితంగా విజయసాయి రెడ్డి పాలన కానీ నెల్లూరు అభివృద్ధికి ఖచ్చితంగా ఆయన వంతు కృషి చేస్తారు.
సరే, జగన్ సార్ అయితే కనుక మరి ఎన్ని సీట్లతో విన్ అవుతారు అనుకుంటున్నారు?
జగన్ సార్ ఖచ్చితంగా 130 ప్లస్ అని అనుకుంటున్నాము.
మరి ఇక్కడ మన లోకల్లో చూసుకుంటే ప్రతాప్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో విన్ అవుతారంటే?
లోకల్లో ప్రతాప్ రెడ్డి సార్ గారు మెజార్టీ అంటే మనం చెప్పలేం కానీ ఖచ్చితంగా ఒక హ్యాట్రిక్ అయితే కొడతారు.
హ్యాట్రిక్ అయితే కొడతారంటారు. మరి అది చూసుకుంటే ఇట్లానే మన ఎంపీ సీట్లో అయితే విజయసాయి రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలుస్తారంటారు ఈసారి?
అది నియోజకవర్గం మెజార్టీ సంఖ్య మనకు తెలియదు. ఖచ్చితంగా ఎంపీగా విజయసాయి రెడ్డి, ఎమ్మెల్యేగా మటుకు hat trick Pratap Reddy sir win అవటం ఖాయం.
Please subscribe dot news.